హాయ్, హలో, నమస్తే, నేను మీ భావన. Welcome to Manam T V. Vijayasai Reddy షర్మిలని కలిసిన తర్వాత నుంచి రాజకీయ చర్చకు దిగింది. అంటే రాజకీయంగా ఏదైనా పెను వ్యూహం ఉందా దీని వెనకాల? అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిలని కలిసే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది విజయసాయి రెడ్డి. మరి దీని వెనకాల రాజకీయ ముఖ్య వ్యూహం ఏంటి, దీని వెనకాల కారణాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రఘువీంద్ర బాబు గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మనం చూస్తున్నాం ఇప్పుడు జగన్ షర్మిల కలవబోతున్నారా అనే క్వశ్చన్ మార్క్ ఒక ఎత్తు అయితే, విజయసాయి రెడ్డి విజయమ్మతో కలిసి అన్నా చెల్లెల్ని కలిసే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే దీని వెనకాల ఏదైనా రాజకీయ వ్యూహం ఉందంటారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రోజుకొక రకంగా రాజకీయం మారుతున్న పరిస్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. చకచక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. అందులో భాగంగానే జగన్ రెడ్డి గారు లండన్ నుంచి బెంగళూరు, బెంగళూరుతో తాడేపల్లి రావటం, తర్వాత ఆయన మొదలుగా ఏదైతే ఉద్యమ ఫీజు బాటా అని ప్రకటించాడో దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవటం, ఈయన లండన్ నుంచి వచ్చే లోపే ఏటూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ మెంబర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పక్కకెళ్ళటం చక్క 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 జరిగిపోయి, వీటన్నిటితో పాటుగా ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు జనసేన వైపు చర్చలు జరుపుతున్నట్టుగా ఒక సమాచారం. వీటన్నిటికీ కారణాలు కనుక రకరకాల రీజన్స్ మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే విజయసాయిరెడ్డి షర్మిల భేటీ వెనక ఏముంది అని ఖచ్చితంగా ఇదే ఉంటుంది అని మనం చెప్పలేము. ఎందుకంటే అది మనం అక్కడ ఆ స్పాట్లో లేము, వినలేదు కాబట్టి. అయినప్పటికీ రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఏమి అయి ఉండి ఉండవచ్చు అనేది ఒక నిష్పక్షపాతంగా మనం ఒక విశ్లేషణ చేసుకునే అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి గారు వైఎస్ కుటుంబానికి నలభై సంవత్సరాలుగా సేవలు అందిస్తూ వస్తున్నాడు చార్టెడ్ అకౌంటెంట్గా.
అవును,
ఆయన జగన్కి ఆంతరంగికుడు, అంటే ఆత్మ లాంటివాడు. ఆయన లోటుపాట్లు, మంచి చెడ్డ, అక్రమాస్తులు, సక్రమాస్తులు లిస్టు మొత్తం ఈయనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈయన జగన్ రెడ్డికే కాకుండా వాళ్ళ తండ్రి గారికి, వాళ్ళ తాతగారికి కూడా సేవలు అందించిన నేపథ్యం, కుటుంబానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి విజయమ్మ గారికి, కుటుంబం అందరికీ కూడా.
ముఖ్యంగా విజయమ్మ గారికి.
సో ఈ ఈ నేపథ్యం బ్యాక్గ్రౌండ్లో విజయసాయిరెడ్డి గారు పార్టీకి రిజైన్ చేసిన సందర్భంలో మీరు ఒక్కసారి బయట కూడా ప్లే చేసుకోవచ్చు. షర్మిల గారు ఏం కామెంట్ చేశారంటే ప్రెస్ మీడియా ముందుకొచ్చి, విజయసాయిరెడ్డి గారు జగన్ రెడ్డి గారికి బాగా అనుచరుడు, ఆయనకి బాగా క్లోజు నేపథ్యం ఉంది. అటువంటి ఆయన బయటకు వచ్చాడంటే అందులో ఏదో మతలబు ఉంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు జగన్ రెడ్డి గారు ఏది చెప్తే అది మాత్రమే చేస్తాడు అని ఆమె స్టేట్మెంట్ ఇవ్వటం. అదేవిధంగా ఈయన ట్విట్టర్లో ట్వీట్ చేసిన దాంట్లో కూడా షర్మిల అమ్మకు కూడా thanks చెప్పారు.
మరి ఎందుకు చెప్పారో తెలీదు. భారతి రెడ్డి గారికి కూడా చెప్పారు, తర్వాత అమిత్ షా మోడీకి కూడా చెప్పారు. అందులో వ్యవసాయం చేసుకుంటానని చెప్పినప్పటికీ అది రాజకీయ వ్యవసాయమా, శాంతి నివాసంలో వ్యవసాయమా, అక్రమాల వ్యవసాయమా, భూదందాలు వ్యవసాయమా, ఏం వ్యవసాయం అనేది మనకు తెలవదు, అది వేరే ముచ్చట. ఇప్పుడు షర్మిల అని విజయసాయిరెడ్డి కలవటం వెనక రీజన్స్ ఏమై ఉండి ఉండవచ్చు అని ఊహాజనితంగా మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే, జగన్ రెడ్డి గారికి షర్మిల గారికి విడిపోవటం ఒక మదర్గా, ఒక తల్లిగా విజయమ్మ గారికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఈ ఇద్దరు అన్న కానీ చెల్లి కానీ కలిసి ఉండాలని ఒక తల్లిగా కోరుకుంటున్న మాట వాస్తవం. ఈ ఈ విషయంలో వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఈ ఇద్దరిని కలపగలిగిన ఒకే ఒక అవకాశం ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి.
వ్యక్తి విజయసాయి రెడ్డి. అవును
సో విజయమ్మ గారు విజయసాయిరెడ్డికి రిక్వెస్ట్ చేసి వీళ్ళిద్దరిని కలపమని రిక్వెస్ట్ చేసి ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఈయన ఒక్కరే ఆప్షన్ కాబట్టి అటువంటి పని చేయగలిగిన వాళ్ళు, ఆస్తిపాస్తుల వివరాలన్నీ తెలిసిన వాళ్ళు. వీళ్ళిద్దరు కలవాలంటే వీళ్ళిద్దరికి ప్రధానంగా ఎక్కడ విభేదించి విడిపోయారు అంటే కేవలం ఆస్తిపాస్తుల గొడవల మధ్యలో, పంపకాల మధ్యలో మాత్రమే వీళ్ళిద్దరు విడిపోయారు. అక్రమాస్తుల్లో పంపకాల విషయంలో తేడాలు వచ్చి ఇద్దరు విడిపోయారు. సో అక్రమాస్తులు ఏంటి, ఆ పంపకాలు ఎట్లా చేస్తే వీళ్ళిద్దరు సఖ్యత వస్తారు అనేది తెలిసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. ఆ విధంగా భాగంగానే విజయసాయిరెడ్డి షర్మిలని కలిసి ఆస్తిపాస్తుల పంపకాలు సెట్ చేస్తాను, ఇద్దరు కలవండి అని అడిగి ఉండే అవకాశం ఉంది. ఇంకొకటి పాయింట్ ఇక్కడ, అంతే తప్ప ఈయన వ్యవసాయం చేసుకుంటానని డిసైడ్ చేసుకున్నాడు కదా, మరి షర్మిల గారింటికి వెళ్ళినప్పుడు ఆ లోటస్ పాండ్ దగ్గర ఏ పంటలు పండించవచ్చు, పంటల సే సేద్యంలో కావలసిన మెళకువలు, తాగు సాగు చేయాల్సిన పరిస్థితులు, దాని పురుగు మందుల విధానము, ఇవైతే షర్మిలతో చర్చించే అవకాశం అయితే లేదు కదా.
అవును.
కాబట్టి ఈ ఆస్తిపాస్తుల వివాదంలో వీళ్ళిద్దరిని దగ్గరికి చేర్చే ప్రయత్నం చేయాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజకీయంగా ఉండి చేయటం వల్ల కొన్ని వేరే ఇబ్బందులు కూడా వచ్చి ఉంటాయి. ఈ విషయం ఒకటి. ఇందులో ఇంకొక యాంగిల్ ఏంటంటే వీళ్ళిద్దరు కలవాలన్నా, విజయసాయి రెడ్డి కలపాలన్నా ఇక్కడ ఒకే ఒక్క సమస్యాత్మకమైన మనిషి ఎవరంటే భారతిరెడ్డి గారు. భారతిరెడ్డి గారు ఓకే అని సాటిస్ఫై అయ్యే ఆమె అంగీకారం ఉంటేనే వీళ్ళిద్దరు కలవటానికి అవకాశం ఉంది. ఇక్కడ ప్రధానమైన కీ రోల్ పోషిస్తుంది, పోషించే అవకాశం ఉన్నది భారతిరెడ్డి గారు. సో ఈ ఆస్తిపాస్తుల విషయంలో భారతిరెడ్డి గారు కూడా వీళ్ళిద్దరితో ఏకీభవిస్తేనే వీళ్ళిద్దరు కలిసే అవకాశం ఉంది. ఇంకొక యాంగిల్ మనం ఆలోచించినట్టయితే విజయసాయి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా?
ఆల్రెడీ చర్చ జరుగుతూనే ఉంది.
ఎందుకంటే ఎందుకంటే బీజేపీకి ఆయన కోరుకున్న కోరిక ఏంటంటే, ఆయన ఆకాంక్ష ఆయనే చెప్పాడు గవర్నర్ పదవి కావాలని. మరి బీజేపీ వాళ్ళు అక్కడ అవకాశం లేదు అని అంటే కాంగ్రెస్ ద్వారా ఆ కోరిక తీర్చుకొని రాబోయే రోజుల్లో ఏదన్నా లబ్ధి పొందాలే కాంగ్రెస్కి నెక్స్ట్ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో అని ఏమన్నా చర్చలు జరిపారా?
అన్న యాంగిల్ కూడా ఇందులో ఉంది. ఇవి రెండూ కాదు అంటే జగన్ రెడ్డి గారి పార్టీ రోజుకొకరు వెళ్ళిపోయి కొద్దిగా పడవ మునుగుతున్న సందర్భం వాస్తవం. ఈ సందర్భంలో in case Y S R Congress party కనుక బీజేపీ వాళ్ళ చేతిలో కేసుల విషయంలో ఇబ్బందులు ఎదురైతే ఆ కేసుల విషయంగా రాబోయే రోజుల్లో ఇంకొక జాతీయ పార్టీ ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్ రెడ్డిని రక్షించాలంటే national party Congress party. So ఈ పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయవలసి వస్తే మరి ఈ కేసుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏమన్నా హెల్ప్ చేస్తుందా? రేపటి రోజున బీజేపీ కనుక కేసులన్నీ బయటికి తీసి జగన్ ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే ఆ విధమైన యాంగిల్లో ఏమన్నా చర్చలు జరిగినాయా?
మరి ఇలా చూసుకుంటే విజయసాయి రెడ్డిని కావాలని జగన్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి పంపించవచ్చు కదా,
విజయసాయి రెడ్డి జగన్ అనుమతితోనే బయటకు వచ్చిన మాట వాస్తవం. అది ఎందుకు అంటే కేసుల నుంచి ఈయన్ని ఇంతకాలం పదకొండు సంవత్సరాలు బెయిల్ జీవితం ఉండి కేసుల నుంచి ఇంతకాలం ప్రొటెక్ట్ చేస్తూ ఢిల్లీ బీజేపీ పెద్దలతో లైజనింగ్ ఎఫెక్టివ్గా చేస్తున్న ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి.
బెయిల్ మీద బయట ఉన్నాడు. అవును
సో రేపటి రోజున బీజేపీ వాళ్ళు కనుక డెసిషన్ తీసుకొని జగన్ ఇబ్బంది పెట్టవాలా, ఎందుకంటే బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించట్లేదు కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లోనైనా వాళ్ళకు ఒక బేస్ కావాలా. బేస్ కావాలంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళ ద్వారా వాళ్ళు ఒక బేస్ ఏర్పాటు చేసుకోవడం కోసం జగన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం కోసం విజయసాయిరెడ్డిని పక్కకి తీశారా అని ఒక ఒక్క విశ్లేషణ కూడా వినిపిస్తుంది.
అవును.
కానీ బీజేపీ వాళ్ళు విజయసాయిరెడ్డి అడిగిన కోరికలు నో అన్న నో అని ఉంటే మరి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే ప్రయత్నంలో షర్మిలని కలిశాడా? ఆస్తుల పెంపకం పంపకంలో వివాదాలు ఉండి జగన్ రెడ్డి గారి షర్మిలని కలపటానికి వెళ్ళాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపటి రోజున కాంగ్రెస్లో విలీనం అయ్యే అవకాశాల గురించి ఏమన్నా చర్చలు జరిపారా అని రకరకాల యాంగిల్లో దీన్ని విశ్లేషణ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు చాలా తొందర తొందరగా రోజు రోజుకి మార్పులు జరుగుతున్న సందర్భం మనం చూసాం. ఒకటి, విజయసాయిరెడ్డి ఒక మంచి పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పేరు ప్రఖ్యాతులు పొందిన వ్యక్తి. అంతేకాకుండా సెంట్రల్ లెవెల్లో మంచి పలుకుబడి, ఇన్ఫ్లుయెన్స్, ఆయనకు లైజనింగ్ స్కిల్స్ బాగా ఉన్నాయి. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మనం చూసినప్పుడు ఈ రకరకాల యాంగిల్లో షర్మిల గారిని కలిసి ఉండి ఉండవచ్చు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
మరి ఒకవేళ జగన్ గారు షర్మిల గారు కలిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా మార్పులు చూడొచ్చా?
మార్పులు అంటే రాబోయే ఎలక్షన్లో జగన్ రెడ్డి గారి మనుగడ క్వశ్చన్ మార్క్ అయితే, జగన్ రెడ్డి గారి మీద కేసులు, బాబాయ్ హత్య కేసు ఒక పక్కన స్పీడ్ అందుకుంటుంది, సునీతారెడ్డి గారు కూడా ప్రెషర్ చేస్తా ఉన్నారు,
అవును అవును. హైకోర్టుని కూడా ఆల్రెడీ ఆశ్రయించి త్వరగా ఇది కంప్లీట్ చేయాలి, ముందుకు సాగించాలని కూడా కోరారు.
కంప్లీట్ చేయమన్నారు, డైలీ బేసిస్తో రివ్యూ చేయమన్నారు.
అవును.
అది డిలే అవటం కోసం చట్టంలో ఉన్న లొసుగులన్నీ పెట్టుకొని పదకొండు సంవత్సరాల కాలం గడిపారు. రెండు వందల యాభై పిటిషన్స్ అందులో పెండింగ్ ఉన్నాయి. సో ఇవన్నీ కేసులు కనుక సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటే జగన్కి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఆ పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళు ఇబ్బంది పెడితే మళ్ళీ కాంగ్రెస్ వైపు వెళ్తే ఏమన్నా ప్రొటెక్షన్ దొరుకుతుందా అన్న విషయాలు కూడా షర్మిలతో చర్చలు వచ్చే అవకాశం ఉంది. ఇంకొక అంశం ఏంటంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈ అధ్యక్ష పదవి తీసుకోవటానికి ముందే బెంగళూరు ప్యాలెస్లో వీళ్ళిద్దరి మధ్య, జగన్ రెడ్డి గారికి షర్మిలకి వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని చర్చలు జరిగినాయి. వీళ్ళ ఆస్తి పంపకాలన్నీ ఇస్తాను, నువ్వు రాజకీయంలో ఏ పార్టీలో ఉండొద్దు ఆంధ్రప్రదేశ్లో అని జగన్ రెడ్డి గారు కూడా ఒక కండిషన్ పెట్టినట్టుగా బయటకు వస్తూ ఉంది.
అవును.
సో ఆమె అది కాదు అని చెప్పేసి మళ్ళీ ఆమె పార్టీ వైపు వెళ్ళింది. ఎందుకంటే ఆమెకు కూడా ఒక పొలిటికల్ షెల్టర్ కావాలా, ఒక ఒక ప్రొటెక్షన్ కోసం ఒక పార్టీ కావాలా, జగన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ఇన్ని ఇన్ని ఇబ్బందికరమైన కేసులు, ఆస్తి పంపకాలు ఉన్నాయి కాబట్టి. సో వీటన్నిటి నేపథ్యంలో సాయిరెడ్డి గారు రకరకాల యాంగిల్లో మనం దీన్ని విశ్లేషణ చేస్తే ఏ విధమైన కారణం అనేది మనం కరెక్ట్గా ఇదని చెప్పలేం, కానీ ఇన్ని రకాల వ్యూహాలు ఇందులో ఉండి ఉండవచ్చు. దీనివల్ల రాబోయే కొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఏ దిక్కుగా వెళ్తున్నాయన్న విషయాన్ని మనం సూక్ష్మంగా పరిశీలించినప్పుడు అప్పుడు మనం ఈ ఏ కారణం అయి ఉండొచ్చు, ఈయన సాయిరెడ్డి చేసిన పని ఏంటి అనేది మనకు తెలియవచ్చే అవకాశం ఉంది.
విజయమ్మ కోరిక మేరకు అన్నా చెల్లెల్ని కలిపే పనిలో విజయసాయి రెడ్డి ఉన్నట్టుగా అయితే చూస్తున్నాం. చూద్దాం ఇంకెన్ని రోజులు ఈ ఒక మలుపులు తిరిగి అన్నా చెల్లెలు కలవబోతున్నారో చూద్దాం. Thank you sir.
Thank you.